హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel Samyu Vlogs. ఈరోజు నేను మంచి టిఫిన్ చేయబోతున్నా. అదే ఉగ్గాని బజ్జీ అనమాట, మిరపకాయ బజ్జీ అండ్ మరమరాలతో ఉప్మా అనమాట. అది ఎలాగో నాది యూట్యూబ్ ఛానల్లో ఉంది, సో నేను అంత క్లియర్గా చూపించట్లేదు ఉప్మానైతే. ఈ స్టేజ్లో ఉందన్నమాట ప్రస్తుతానికి. నేను ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిర్చి అన్నీ ఫ్రై చేసేసుకొని సాల్ట్ అన్నీ వేసేసుకున్నా. ఇంకా నానబెట్టుకున్న ఈ మరమరాలను కూడా వేసేసుకున్నాను. కొద్ది కొద్దిగా వేసి కలుపుకుంటున్నాను. వెనకాలైతే ఆయిల్ హీట్ అవుతుంది బజ్జీ కోసం. మిరపకాయ బజ్జీ అన్నట్టు ఫస్ట్ టైం వేసాను. చాలా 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 బాగా వచ్చింది. ఇంకా మా హస్బెండ్ తినేసి నీకు ఫుల్ లైక్స్ వస్తాయి ఈ వీడియోకే అన్నారు. సో చూద్దాం ఎన్ని లైక్లు వస్తాయో. సో ఇలా మరమరాలన్నీ వేసేసుకొని నేను ఉగ్గాని అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా బాగా కలిపేసుకుంటున్నా. దీంట్లో సాల్ట్ అన్నీ సరిపోయేలాగా వేసుకున్నాను. ఇంకా ఇప్పుడు ఇలా మిరపకాయలన్నింటినీ నేను కడిగేసుకున్నాను బజ్జీ కోసం. ముందుగా శనగపిండి తీసుకున్నాను. అందులో 2 స్పూన్స్ వరిపిండి కూడా కలుపుకొని సాల్టు, వాము, బేకింగ్ సోడా, కారం వేసుకోవాలి. నేను బజ్జీకి కొంచెం కారం ఎక్కువగానే వేస్తాను, ఎందుకంటే పైన తిన్నది కూడా చప్పగా ఉండకూడదు అనమాట. కొద్దిగా కారం ఎక్కువగానే వేసాను. ఇంకా బేకింగ్ సోడా ఇవన్నీ వేసుకొని ముందు బాగా కలుపుకున్నాక అప్పుడు వాటర్ వేసుకొని కలుపుకోవాలి. దీనికి మాత్రం పిండి కొద్దిగా టైట్గా ఉంటేనే బెటర్, అంత లూజ్గా ఉండొద్దు, కొంచెం టైట్గానే కలుపుకోవాలి. ఇంకా ఈ వైపు నేను ఉప్మా కలుపుకుంటున్నాను ఉగ్గాని. ఇంక ఇది లాస్ట్ స్టేజ్లో ఉందండి. ఉన్నప్పుడు నేను ఇలా కందిపొడి చేసుకున్నాను కదా, ఆ పొడిని కూడా కొద్దిగా వేసుకుంటున్నాను.
ఇలా అంత బాగా కలిపేసుకున్నాక లాస్ట్లో ఇంకా లెమన్ కూడా పిండేసుకొని స్టవ్ ఆపేసాను. ఉగ్గాని అయితే అయిపోయినట్టే. ఇక్కడ బాగా తింటారండి బజ్జీ ఉగ్గాని combination. ఇంతవరకు నేను ఎప్పుడు తినలే, ఎలా ఉంటుందని ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. బాగుంది కూడా టేస్ట్, రెండు combination బాగుంది. నెక్స్ట్ బజ్జీ కోసం నేను ఇప్పుడు కలుపుకున్నదంతా ఒక గ్లాస్లో వేసుకుంటున్నాను. ఒక గ్లాస్లో ఇలా వేసుకొని మిరపకాయని అందులో డిప్ చేసి ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇంకా ఆయిల్ అయితే హీట్ అయింది. నేను ఒక్కొక్కటిగా వేసేసుకుంటున్నాను బజ్జీలు. ఇలా కొంచెం తిక్కుగా కలుపుకుంటే మిరపకాయకు అంటుకొనే ఉంటుంది అన్నమాట పిండి, అది సపరేట్గా వెళ్ళిపోదు. లూజ్ అయిందంటే సపరేట్గా వెళ్ళిపోతుంది. సో జాగ్రత్తగా వేసుకోండి. నేను 3 3 వేసుకున్నాను ఒకేసారి. కొంచెం మీడియం హీట్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోండి, లేకపోతే ముద్ద ముద్దగా ఉంటుంది లోపల, బాగా ఫ్రై అవ్వదు. కొంచెం కలర్ మారిన తర్వాత తీసేసుకోవడమే. ఎంతైనా మన మట్టుకు మనం బజ్జీ వేసుకుంటే ఆ టేస్టే వేరేగా ఉంటుంది. బయట ఎంత తిన్నా కూడా మన మట్టుకు మనం వేసుకుంటే టేస్ట్ బాగున్నట్టు అనిపిస్తుంది. నిజంగా బాగుంది కూడా. సో ఫైనల్గా ఉగ్గాని బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగా వచ్చింది టేస్ట్ అయితే. మీరు కూడా ఒక లైక్ ఇచ్చేసుకోండి నా వీడియోకి. అండ్ నెక్స్ట్ నేను దొండకాయ ఉల్లికారాన్ని చేయబోతున్నాను. దానికోసం ముందుగా నేను ప్యాన్ తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని దానికి ధనియాలు, జీలకర్ర, శనగపప్పు, కొద్దిగా ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎండుమిర్చి కూడా యాడ్ చేస్తున్నా, కొద్దిగా యాడ్ చేశాను నేను. మళ్ళీ కారం వేసి కూడా గ్రైండ్ చేసుకున్నాను.
ఇలా ఫ్రై అయిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇది కూడా చాలా బాగుందండి. ఫస్ట్ టైం చేశాను దొండకాయ ఉల్లికారము, బాగుంది ఇది కూడా. మిక్సీ జార్లో తీసేసుకుంటున్నాను. ఇంకైతే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసుకుని దొండకాయల్ని ముక్కలుగా కట్ చేసుకున్నాను ముందుగానే. ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న ఇవన్నీ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసి కొద్దిగా సాల్ట్ వేసి మళ్ళీ మూత పెట్టేసి ఉడికించేసుకోవాలి ఫుల్గా. అంతకట్టుగా సాల్ట్ వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకొని మూత పెట్టి ఉడికించేసుకోవడమే. లేదా దొండకాయలు అయితే బాగా తొందరగా ఉడికిపోతాయి. ఇంకా ఇప్పుడు ఇక్కడ ఉల్లిపాయలు 2 తీసుకున్నాను. ఇంకా పసుపు, కొద్ది కారం. ముందు ఈ జార్లో అన్నీ మిక్సీ అయ్యాక ఈ 3 కలిపి మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్సీ చేసేసుకోవాలి. ఉల్లిపాయలు, కారము, పసుపు. ఇంక ఇవి అయితే ఉడికిపోయాయండి. అంత ఫుల్గా ఉడకలేదు, ఇంకా కొంచెం ఉడికాయి. ఒక 50% ఉడికినప్పుడు నేను ఇంకా ఈ ఉల్లికారం మొత్తం వేసేసుకున్నాను. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇక్కడ మీకు అవసరమైతే వాటర్ కూడా వేసుకొని ఉడికించుకోవచ్చు. ముందుగా అయితే ఇలా వేసుకుని కొంచెం ఫ్రై అవ్వనివ్వండి, తర్వాత వాటర్ వేసి ఉడికించుకోవచ్చు. ఇది ఎనీ వెజిటేబుల్తో కూడా చేసుకోవచ్చు అనుకుంటా. బాగుంది ఇది కూడా, ఒకసారి ట్రై చేయండి, నచ్చుతుంది మీకు కూడా. సో ఇది బాగా ఉడికాక, ఉడుకుతున్నప్పుడు నేను కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను మంచి ఫ్లేవర్ కోసం. ఇది ఉడికిన తర్వాత కొద్దిగా మూత ఓపెన్ చేసి ఇట్లా ఫ్రై చేసుకోవాలి. అంతే, అయిపోయినట్టే. సాల్ట్ కారం చెక్ చేసుకోండి. మీరు కారం సరిపోకపోతే ఇక్కడ వేసుకోవచ్చు, సాల్ట్ కారం రెండు వేసేసుకోవచ్చు.
సో ఎంతో టేస్టీగా ఉండే దొండకాయ ఉల్లికారం అయితే రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, నచ్చుతుంది. ఇంకా దీన్ని నేను సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే, అయిపోయినట్టే, ఫ్రై అయిపోయింది. బౌల్లో తీసుకుంటున్నాను. బాగా వచ్చింది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది. సింపుల్గా అయిపోతుంది. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. సో అదండి ఈరోజు వీడియో. ఎంతో టేస్టీగా ఉండే ఉగ్గాని బజ్జీ అండ్ ఈ దొండకాయ ఉల్లికారం. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ నా వచ్చే వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye. Thank you, take care. Please subscribe my channel.